నమస్కారం, నేను T.RAVINDER RAO. మీరు చూస్తున్నారు SHG online YouTube channel. మనం కొత్తగా ఎన్నికైనటువంటి సర్పంచ్ల కోసం గ్రామ పంచాయతీలు, స్థానిక స్వపరిపాలన, సుపరిపాలన అంశాల క్రమంలో ఇది మూడో వీడియో. ఇంతకు ముందర కూడా ఒక 2 వీడియోలు విడుదల చేయడం జరిగింది. దాంట్లో సర్పంచులుగా ఎన్నికైనటువంటి వారి యొక్క నేపథ్యం గురించి, అదేవిధంగా సర్పంచ్గా ఎన్నికైనటువంటి వ్యక్తులు చేయకూడని 10 తప్పులను గురించి కూడా మనం మాట్లాడడం జరిగింది. ఒకవేళ మీరు ఆ వీడియోలు ఇంకా చూడనట్టయితే తప్పకుండా ఆ వీడియోలు చూస్తారని ఆశిస్తాము. ఇది మనం గ్రామ పంచాయతీలు ఏవైతే మన స్థానిక స్వపరిపాలనలో తొలి మెట్టుగా, మొదటి మెట్టుగా, పునాదిగా మనం భావిస్తూ ఉన్నామో ఆ గ్రామ పంచాయతీలకు భారత రాజ్యాంగం 1992లో చేసినటువంటి సవరణ ద్వారా 73 సవరణలో భాగంగా 11th schedule అంటే 11వ షెడ్యూల్లో 29 అంశాలు ఈ స్థానిక సంస్థల అధీనంలోకి లేదా స్థానిక సంస్థలు పనిచేయాల్సినటువంటి సబ్జెక్ట్స్గా, అంశాలుగా పరిగణించి వాటికి ఇవ్వడం జరిగింది. ఏ 11వ షెడ్యూల్లోనైతే భారత రాజ్యాంగంలో పొందుపరిచారో 29 అంశాలు, ఆ 29 అంశాల గురించి ముందుగా కొత్తగా ఎన్నికైనటువంటి సర్పంచ్లందరికీ కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అంటే వాళ్ళ యొక్క గ్రామ పంచాయతీ ఏ ఏ అంశాలపైన పనిచేయడానికి అవకాశం ఉన్నది అనేది, అంటే పరిధి, గ్రామ పంచాయతీ యొక్క పరిధి, మరి గ్రామంలో ఉండేటువంటి జనాభాకి, ప్రజలకి ఏ రకాలైనటువంటి విషయాలపైన గ్రామ పంచాయతీ నిర్ణయం తీసుకోవచ్చు లేదా కార్యక్రమాలను రూపొందించవచ్చు, అమలు చేయవచ్చు అనేది వాళ్ళకి విషయం పైన అవగాహన వస్తే బాగుంటుందనే ఆలోచనతో ఈ వీడియో అనేది చేయడం జరిగింది. సో ఈ వీడియోల పరంపర ఈ విధంగానే కొనసాగుతుంది. చాలా విషయాలపైన మనం ఈ SHG online YouTube ఛానల్లో గ్రామ పంచాయతీల బలోపేతం, అదేవిధంగా కొత్తగా ఎన్నికైనటువంటి గ్రామ సర్పంచులకి విషయాలపైన ఎప్పటికప్పుడు సమాచారం అందించాలనేటువంటి ఆలోచనతో ఇందులో ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా తప్పకుండా ఆదరిస్తారని ఆశిస్తా ఉన్నాం. మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నిరంతరం మీకు అప్డేట్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ కొలీగ్స్కి, మీ పరిచయం ఉన్న వారికి కూడా ఇది పంపిస్తారని ఆశిస్తా ఉన్నాం. ఇప్పుడు మన టాపిక్లో వెళ్దాం. 11వ షెడ్యూల్లో భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి 29 అంశాలు స్థానిక స్వపరిపాలనలో భాగంగా ఏమున్నాయి?
ఇక్కడ కనబడుతున్నటువంటి కనుక మనం చూసుకున్నట్టయితే ఈ మొత్తం 6 బ్లాకుల్లో వీటిని విభజించి ఈ 6 బ్లాకుల్లో మీకోసం ఈ 29 అంశాలను అనేది పెట్టడం జరిగింది. ఈ ఒక్కొక్క అంశానికి సంబంధించి కూడా మనం తదుపరి డీటెయిల్గా మనం వీడియోలలో మాట్లాడదాం. ప్రస్తుతానికి మాత్రం ఈ వీడియోలో కేవలం ఈ 29 అంశాలు లేదా సబ్జెక్ట్స్ ఏమున్నాయి అనేది మాత్రానికి మనం పరిమితం అవుదాం. ఒకసారి మనం ఈ 29 అంశాలను ఏంటో తెలుసుకున్న తర్వాత ఒక్కొక్క అంశం వారీగా కూడా మనం ఒక్కొక్క వీడియోలో మనం మాట్లాడే కూలంకషంగా ఆ విషయాలపైన అవగాహన పెంచుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. సో ఇందులో కనుక చూసుకున్నట్టయితే పేదరిక నిర్మూలన అనేది ఒక ప్రాథమికమైన లేదా ముఖ్యమైనటువంటి ఒక సబ్జెక్ట్ కింద గ్రామ పంచాయతీలకు లేదా స్థానిక సంస్థలకు భారత రాజ్యాంగం అప్పచెప్పడం జరిగింది. ఎందుకంటే మన మహాత్మా గాంధీ గారు కావచ్చు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కావచ్చు, లేకపోతే మన నేతలంతా కూడా ఎవరైతే మన స్వాతంత్ర ఉద్యమంలో కీలకమైనటువంటి భూమికను పోషించారో, ఒక స్వేచ్ఛ భారతాన్ని కలలు కన్నారో, ఈ దాసి శృంఖలాలనైతే విడదీసి పరాయి పాలన నుంచి స్వపరిపాలనకు రావాలనుకున్నారో, ఆ స్వపరిపాలన మరింత కింది స్థాయికి వెళ్ళి ప్రజల యొక్క అట్టడుగు స్థాయిలో ఉండేటువంటి ప్రజల యొక్క భాగస్వామ్యాన్ని కనుక తీసుకున్నట్టయితే టాప్ డౌన్ అప్రోచ్ అంటామంటే పైనుంచి కిందికి వచ్చేటువంటి నిర్ణయాలు కాకుండా కింద నుంచి నిర్ణయాలు అనేది పైకి వెళ్ళాలి. ప్రజలంతా కూడా గ్రామ స్థాయి లోపల నివసిస్తూ ఉంటారు. భారతదేశం అంటేనే గ్రామ సీమలకు పట్టుగొమ్మ. భారతదేశం యొక్క నిజమైన ఆత్మ గ్రామాలలో ఉంది అని పూజ్య బాపూజీ చెప్పారు. కాబట్టి ఇప్పటికీ కూడా భారతదేశపు ఆర్థిక వ్యవస్థలో కానీ, భారతదేశపు జనాభాలో కానీ, భారతదేశపు అనేక రంగాల్లో కనుక చూసుకున్నట్టయితే గ్రామీణ భారతం అనేది భారతదేశపు యొక్క అభివృద్ధి కొరకు మరియు భారతదేశం ముందుకు వెళ్ళడం కొరకు ఒక గొప్ప పాత్రను గ్రామీణ ప్రాంతాలు పోషిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ గ్రామీణ ప్రాంతాలలో ఉండేటువంటి ప్రజలు వాళ్ళ పరిపాలనను వాళ్ళే నిర్ణయించుకునేటట్టుగా, వాళ్ళ ప్రతినిధులను వాళ్ళే ఎన్నుకునేటట్టుగా స్థానికంగా వాళ్ళకంటూ ఒక ప్రభుత్వం ఉండాలి. ఆ ప్రభుత్వం ఎప్పటికప్పుడు స్థానికంగా ఉండే ప్రజల యొక్క అవసరాలను తెలుసుకోవాలి. ఆ అవసరాలకు అనుగుణమైనటువంటి కార్యక్రమాలను రూపొందించుకోవాలి. వాళ్లకు ఎటువంటి సమస్యలు లేకుండా ఎప్పటికప్పుడు పరిష్కరించే ఒక వ్యవస్థ నిర్మాణంలో భాగంగానే ఈ స్థానిక సంస్థల ఏర్పాటు అనేది జరిగింది. అందులో మనం గ్రామ పంచాయతీ అనేది గ్రామంలోనే ఉంటుంది కాబట్టి గ్రామ ప్రజలందరూ నిత్యం గ్రామ పంచాయతీతో మరి ఏ విషయాన్నైనా చెప్పుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనన్ని ఎక్కువ అంశాలలో నిర్ణయం తీసుకునేటువంటి అధికారం కానీ, కార్యక్రమాలను రచించే అధికారం కానీ, కార్యక్రమాలను అమలు చేసే అధికారం కానీ, కార్యక్రమాలను పర్యవేక్షణ చేసే అధికారం కానీ ప్రజల ప్రత్యక్ష పర్యవేక్షణలో జరగాలి. అదేవిధంగా ఆ ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజా ప్రతినిధుల యొక్క పర్యవేక్షణలో జరగాలని ఈ 29 అంశాలను భారత రాజ్యాంగం 11వ షెడ్యూల్లో పొందుపరిచి మరి ధారదత్తం చేయడం జరిగింది స్థానిక సంస్థలకు. మరి ఎందుకు ఈ ఆబ్జెక్టివ్ ఏంటి అంటే అల్టిమేట్గా కనుక మనం చూసుకున్నట్టయితే ప్రజలెవ్వరూ కూడా పేదరికంలో లేకుండా ఉండాలి. గరీబీ ముక్త్ భారత్, స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు చెప్పినట్టు గరీబీ హటావో అన్న, ప్రజెంట్ ఉన్నటువంటి గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు చెప్పినప్పటికీ, లేదా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి పద్ధతి కానీ, ఏ ప్రభుత్వం అయినా కానీ, కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా, అది ఏ పార్టీ ప్రభుత్వం అయినప్పటికీ కూడా, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఒక్కసారి అధికారంలోకి వచ్చి ప్రజల్ని పరిపాలించే ప్రభుత్వానికి అధినాయకత్వం వహిస్తున్నప్పుడు అన్ని పార్టీల యొక్క ప్రధానమైనటువంటి ఎజెండా ప్రజలను పేదరికం నుంచి బయటకు తీసుకురావడమే ప్రధానంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు రచించే కార్యక్రమాలు వేరువేరుగా ఉండొచ్చు, కానీ ఆ లక్ష్యం మాత్రం పేదరిక నిర్మూలనే అంతిమంగా ఉంటుంది. కాబట్టి ఈ పేదరిక నిర్మూలన అనేటువంటి ఒక పెద్ద అంశం ఏదైతే ఉందో, ఈ పెద్ద అంశాన్ని మరి మనం ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అంటే స్థానిక సంస్థలు, స్థానిక ప్రభుత్వాల నుంచి మొదలు పెట్టినట్టయితే ఆ గ్రామంలో నివసిస్తున్నటువంటి కుటుంబాల్లో ఎంతమంది పేదలు ఉన్నారు, కటిక దరిద్రంలో ఇప్పటికీ కూడా ఇక్కడ అన్నం కూడా దొరకని సందర్భంలో ఎవరైనా కుటుంబాలు ఉన్నారా, ఇంకా ఇబ్బందులు ఏ కుటుంబాలు ఉన్నాయన్నది గ్రామ సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకి తెలుసు. ఒక వార్డు మెంబర్ 100-200 ఓటర్ల మధ్యలో ఉంటాడు కాబట్టి, నిత్యం ప్రజలతో మమేకమవుతూ ఉంటాడు కాబట్టి ఆయనకు వెంటనే తెలుస్తుంది. ఒక గ్రామ సర్పంచ్ కూడా 3-4 వేల ఓటర్ల లోపల ఉంటాడు కాబట్టి ఆయనకు కూడా, ఆమెకు కానీ ఆయనకు కానీ పేద కుటుంబాల గురించి తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పేదరికం పైన సరైనటువంటి ప్రణాళికలు రచించి పేదరికాన్ని ఒక పద్ధతి ప్రకారం క్రమానుగతంగా పేదరికం లేని గ్రామంగా తయారు చేయడం అనేది ప్రధాన లక్ష్యంగా మరి ఉండాలి. ఎందుకంటే మనిషికి జీవించే హక్కు మన భారత రాజ్యాంగం ఇచ్చింది ఆర్టికల్ 21 ప్రకారం. మరి జీవించాలంటే కనీస వసతులు వాళ్ళకు ఉండాలి కదా. ఆ కనీస వసతులు లేకుండా కొంతమంది ఇంకా అట్టడుగున ఉండిపోతే వాళ్ళ కొరకు పనిచేయడమే ప్రధానమైనటువంటి లక్ష్యంగా గ్రామ పంచాయతీ పనిచేయాలి. అందుకే పేదరిక నిర్మూలన అనే సబ్జెక్టును గ్రామ పంచాయతీలోకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కనీస అవసరాల గురించి చూసుకుంటే తాగునీరు అంటే మనం ఒక కుటుంబాన్ని కనుక చూసినట్టయితే గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ పేద కుటుంబాలు ఎక్కువగా ఈ యొక్క కంటామినేటెడ్ వాటర్ అంటాం, అంటే అన్ప్యూరిఫైడ్ వాటర్, అంటే స్వచ్ఛమైనటువంటి మంచినీరు లభించని కుటుంబాలు చాలా ఇప్పటికీ కూడా ఉన్నాయి. ఆ స్వచ్ఛమైన నీరు దొరకకపోవడం వల్ల, తాగునీరు దొరకకపోవడం వల్ల ఆ కుటుంబాలు దొరికినటువంటి నీటిని, శుద్ధి చేయని నీటిని తీసుకోవడం వల్ల జబ్బులు చాలా వస్తాయి. వచ్చేటువంటి జబ్బుల్లో 30 నుంచి 40% జబ్బులు ఈ వాటర్ కంటామినేషన్తో వస్తున్నాయి. కాబట్టి గ్రామ పంచాయతీకి ఇచ్చిన మరొక సబ్జెక్ట్ ఏంటంటే స్వచ్ఛమైన తాగునీరు, శుద్ధి చేసిన తాగునీరు, ప్రజల ఆరోగ్యానికి ఉపయోగపడేటువంటి తాగునీరును అందించాలి అనేటువంటి ఇంకొక సబ్జెక్ట్ను కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పౌర సరఫరాలు, ఏ వ్యక్తికి కూడా ఆహారం దొరకకుండా ఉండకూడదు. 75 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇంకా ఏదైనా గ్రామంలో, ఇంకా ఏదైనా పల్లెలో, ఒక మారుమూల ప్రాంతంలో ఏదైనా కుటుంబం అన్నం దొరకకుండా, ఆహారం దొరకకుండా ఉంది అంటే అది మనకు కొంచెం బాధాకరమైనటువంటి అంశం, ఒక రకంగా చెప్పాలంటే సిగ్గుచేటైన అంశం. ఇది ఏ ఒక్కరికి వర్తించేది కాదు, సభ్య సమాజానికి సిగ్గుచేటుగా ఉంటుంది. ఏ కుటుంబం కూడా ఖాళీ కడుపుతో అన్నం దొరకకుండా, పట్టెడు అన్నం దొరకకుండా మరి ఉండే పరిస్థితి ఉండకూడదని భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ పౌర సరఫరాల కార్యక్రమాలను ఇస్తుంది. మన దాన్ని పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అంటాము. ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు ఇవ్వాలి. వాళ్ళకి ఈ యొక్క ఆహార భద్రతలో లభించేటువంటి పదార్థాలన్నీ, వస్తువులన్నీ కూడా అందించడం అనేది కూడా బాధ్యతగా గ్రామ పంచాయతీ చూసుకోవాలి. తర్వాత భూమి అనేది తల్లి లాంటిది. ఈ భూమి లేకుంటే మనం లేము. మరి ఈ సృష్టిలో భూమికి చాలా ప్రాధాన్యత ఉంది, భూమికి చాలా విలువ కూడా ఉంది. ఇప్పుడు మనం మన రాష్ట్రంలో కనుక చూసుకున్నట్టయితే భూమి ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. మరి భూమిని సాగు యోగ్యంగా లేనటువంటి భూమిని సాగు యోగ్యంగా చేయడం, మరి ఆ భూమిని అభివృద్ధి చేయడం అంటే భూమితోటి రైతుకు ఒక అనుబంధం ఉంటుంది. ఇప్పటికీ రైతు చాలా ముఖ్యమైన పాత్ర దేశ ఆర్థిక అభివృద్ధిలో జీడిపిలో పోషిస్తూ ఉన్నాడు. ఎక్కువ మందికి ఉపాధిని కూడా ఇవాళ వ్యవసాయమే ఇస్తున్నది. కాబట్టి భూమి అభివృద్ధి అనే కార్యక్రమాలను కూడా గ్రామ పంచాయతీకి అప్పచెప్పడం జరిగింది. ఇక వ్యవసాయం అనేది భారతదేశం ప్రధానంగా వ్యవసాయ దేశం. క్రమక్రమంగా వ్యవసాయేతర రంగాలు పెరుగుతున్నప్పటికీ కూడా ఇంకా ఎక్కువ మంది ప్రజలు ఈ వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి వ్యవసాయ రంగం అనేది పట్టెడు అన్నం పెడతా ఉంది దేశానికి. కాబట్టి ఆ వ్యవసాయానికి కావాల్సినటువంటి ప్రణాళికలు రచించడం, వ్యవసాయాన్ని సవ్యంగా జరిగేటట్టుగా చూడడం, వ్యవసాయదారులను అంటే రైతు కన్నీరు పెట్టినటువంటి వ్యవస్థ బాగుపడదు అని మనం మాట్లాడుకుంటున్నాం. కాబట్టి ఎక్కడ కూడా రైతు ఆనందంగా ఉండాలి అంటే రైతు పండించిన పంటని అందరికీ ఆహారంగా దొరుకుతుంది. కాబట్టి రైతు చేసే వృత్తి వ్యవసాయాన్ని ఒక గౌరవప్రదమైన వృత్తిగా మరి అందరూ గుర్తించేటట్టుగా ఉండాలి. వ్యవసాయం లాభసాటిగా ఉండాలి. అంటే వ్యవసాయానికి ఊతమిచ్చేటువంటి పనులు, ప్రణాళికలు, కార్యక్రమాలు అనేది మన గ్రామ పంచాయతీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రైతు దేశానికి వెన్నెముక, అదేవిధంగా రైతు గ్రామ పంచాయతీకి కూడా వెన్నెముక. కాబట్టి రైతుల కోసం పనిచేయాలని మరొక అంశాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గృహ నిర్మాణం, కనీస అవసరాల్లో మరి కూడు, గూడు, నీడ అని మనం మాట్లాడతాం. గూడు లేకపోతే ఎక్కడ ఉంటారు? ఇల్లు లేని వాళ్ళు చాలా తక్కువ మంది ఉండొచ్చు, కానీ ఉన్న ఇల్లులు కూడా సరైనటువంటి ఇల్లులు లేవు. అంటే ఎండ, వాన, చలి అంటే ధారాళంగా ఆ ఇంట్లోకి వస్తా ఉంది. అంటే పేరుకు ఇల్లు ఉంది, కానీ ఒక పటిష్టమైన పక్కా ఇల్లు లేనటువంటి కుటుంబాలు ఇంకా మన గ్రామంలో ఉన్నట్టయితే ఆ కుటుంబాలను గుర్తించి ఆ కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలతో జోడించి అటువంటి కుటుంబాలను ఒక ఇల్లు కట్టుకునేటట్టుగా చూడాల్సినటువంటి బాధ్యత కూడా గ్రామ పంచాయతీకి అప్పచెప్పడం జరిగింది. అంతే అందరికీ నివాసం అనేది లక్ష్యంగా గ్రామ పంచాయతీకి ఉండాల్సిన అవసరం ఉంది. తర్వాత వ్యవసాయంతో పాటు అనుబంధ పరిశ్రమలు కొన్ని ఉన్నాయి. అవి జీవనోపాధుల లోపల మనం మాట్లాడుతూ ఉంటాం. వ్యవసాయంతో పాటు ఏముంటుంది? పశుగ్రాసం. వ్యవసాయం సరిగ్గా జరిగినట్టయితే పశుగ్రాసం ఉంటుంది. రాను రాను ఈ పశువుల సంఖ్య తగ్గిపోతా ఉంది, జనాభా తగ్గిపోతా ఉంది. ఎందుకు తగ్గిపోతుంది అంటే పశుగ్రాసం లేకపోవడం వల్ల. అంటే మనం ఇప్పుడు తీసుకున్నటువంటి యంత్రాలతో చేసేటువంటి వ్యవసాయం కావచ్చు, యాంత్రీకరణ నేను తప్పుపట్టను, కానీ యాంత్రీకరణతో పాటు పశువులను కూడా పోషించుకోవాల్సిన అవసరం ఉంది. పాల కోసం చాలా ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితి ఉంది. మాంసం రేట్లు పెరుగుతున్నటువంటి, చికెన్ రేటు పెరుగుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తాము. కాబట్టి గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యం, అదేవిధంగా ఏదైతే అబ్దుల్ కలాంజీ గారు మన మాజీ రాష్ట్రపతి స్వర్గీయ అబ్దుల్ కలాం గారు కలలుగన్నటువంటి గ్రామీణ వ్యవస్థను మనం తీసుకురావాలనుకున్నప్పుడు ఈ పశువుల పెంపకాన్ని పైన కూడా పశువులతో కేవలము పాలు లేకపోతే వ్యవసాయమే కాకుండా రకరకాలైనటువంటి ఒక జీవన సమతుల్యం, ప్రకృతి సమతుల్యత ఉంది కాబట్టి ఆ పశువులను పోషించుకోవడానికి పశుగ్రాసాన్ని కూడా గ్రామ పంచాయతీ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేదా పశుగ్రాసం దొరకక పశువులను కబీలలకు అమ్మేటువంటి పరిస్థితి నుంచి బయట వెయ్యి తీసుకురావాల్సిన అవసరం అనేది ఉంది. ఒక్క ఆవు గురించి మీరు చూసుకున్నట్టయితే మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, అది ఎంత లాభాన్ని ఇస్తుందో. సో అదేవిధంగా పశు సంవర్ధన, ఇందాక నేను మాట్లాడిన రకరకాల పశువులను మనం గేదెలు కావచ్చు, ఆవులు కావచ్చు, అదేవిధంగా మేకలు కావచ్చు, ఇటువంటి అన్నింటిని కూడా మనం గొర్రెలు కావచ్చు, పెంపకాన్ని ప్రోత్సహించాల్సిన ఉంది. ప్రోత్సహించడం ద్వారా ఒక రకంగా పర్యావరణ సమతుల్యం కావచ్చు, రెండోది జీవనోపాధులు కూడా మెరుగుపడి వాళ్ళకి అదనపు ఆదాయాలు వచ్చే అవకాశం ఉంది. వ్యవసాయం నడవని రోజు ఈ యొక్క పశువుల ద్వారా కూడా ఆదాయం వస్తుంది, అది మన ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది, ప్రకృతి బాగుంటుంది. నెక్స్ట్ చేపల పెంపకం. ఈ చేపల పెంపకం అనేది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. అదేవిధంగా దాన్ని ఒక ప్రధాన వృత్తిగా కొంతమంది కమ్యూనిటీస్ మనం మన దగ్గర కనుక చూస్తుంటే ముదిరాజ్ కమ్యూనిటీ కానీ, బెస్తా కమ్యూనిటీ కానీ ఉన్నారు. అదేవిధంగా ఇతరులు కూడా చేపల చెరువులను తయారు చేసుకొని దాన్ని ఒక జీవనోపాధిగా కూడా పెంచుకుంటా ఉన్నారు. కాబట్టి అది బ్రహ్మాండంగా చేపల కన్జంప్షన్ అనేది పెరుగుతున్నటువంటి సందర్భంలో కూడా చేపల ఆరోగ్యానికి మంచిదని డాక్టర్లు చెప్తున్న సందర్భంలో ఈ చేపల పెంపకాన్ని కూడా ప్రోత్సహించినట్టయితే అక్కడ ఉపాధిని తీసుకురావచ్చు. అదేవిధంగా ఆల్రెడీ దాని జీవనోపాధిని కొనసాగిన కుటుంబాలను బలోపేతం చేయొచ్చు. కాబట్టి ఇది కూడా చేపల పెంపకాన్ని కూడా మనకు గ్రామ పంచాయతీలకు అప్పచెప్పడం జరిగింది, లేదా దాన్ని సబ్జెక్ట్ కింద ఇవ్వడం జరిగింది. ఇక సామాజిక అడవుల పెంపకం. అడవులను నాశనం చేస్తున్నాము అని అంటే రేపు మన నాశనాన్ని మనమే కోరుకుంటా ఉన్నాం. అడవుల ఈ విస్తీర్ణం ఎంత తగ్గిపోతా ఉంది అంటే అంతగా ఆక్సిజన్ కొరత అనేది వస్తూ ఉంటుంది. భవిష్యత్తులో మనం ఆక్సిజన్ కూడా మంచినీళ్ళు కొనుక్కున్నట్టు కొనుక్కునే రోజులు బహుశా వస్తాయేమో. మన భవిష్యత్ తరాలకు మనం ఇవ్వాల్సింది భూములు, రియల్ ఎస్టేట్, లేకపోతే కోట్లాది కోటి రూపాయలు కాదు, ఒక సామాజిక అడవులు అంటే మంచి స్వచ్ఛమైన ఆక్సిజన్, స్వచ్ఛమైన నీరు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అది సామాజిక బాధ్యత. కాబట్టి మన గ్రామంలో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ గ్రామం చుట్టుపక్కల కానీ గ్రామం లోపల కానీ ఈ సామాజిక అడవులను పెంచేటువంటి దానికి ప్రధానమైన నాయకత్వం గ్రామ పంచాయతీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కుటీర పరిశ్రమలు, ప్రతి వ్యక్తి చేతికి పని ఉండాలి. పని ఉన్నప్పుడే డబ్బు సంపాదించుకోగలుగుతారు. ఆదాయం ఉంటేనే ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది, జీవనం మెరుగుపడుతుంది. కానీ అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు అనేటువంటి ఆలోచన తప్పు. ప్రభుత్వం కొంతమందికి మాత్రమే ఉద్యోగం ఇవ్వగలుగుతుంది, కానీ అందరికీ ఇవ్వలేదు. అది ఆ నిజాన్ని మనం గ్రహించాల్సిన సందర్భం ఉంది. అదేవిధంగా ప్రైవేట్ వ్యవస్థలు కూడా అందరికీ అవకాశాలు రాకపోవచ్చు. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా మనకు అనాదిగా వస్తున్న కుటీర పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో, నేత పరిశ్రమ కావచ్చు, లేకపోతే పాటరీ కావచ్చు, లేకపోతే రకరకాల వస్తువులను తయారు చేసేటువంటి కుల వృత్తులను కుటీర పరిశ్రమలుగా టెక్నాలజీతో జోడించి ఆ కుటీర పరిశ్రమల ద్వారా కూడా మహిళలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, యువకులకు కావచ్చు, మా జీవనోపాధిని పెంచే విధంగా గ్రామంలో ఎంతసేపు గ్రామంలో చదువుకున్న యువకులు ఉన్నట్టయితే గ్రామం బయటికి ఉద్యోగం కోసమే చూడడం కాకుండా మహిళలు ఏమన్నా చేస్తామని రెడీగా ఉన్న సందర్భంలో గ్రామంలో ఏ రకమైన కుటీర పరిశ్రమలు మనం తీసుకురావచ్చు, అనాదిగా వస్తున్నవి ఏంటి, వాటిలో ఇంకేం చేయొచ్చు అని గ్రామ పంచాయతీ ఆలోచన చేసి ఒక కొన్ని కొన్ని మంచి కార్యక్రమాలు తీసుకొని కుటీర పరిశ్రమలకు ఊతం ఇవ్వాల్సినటువంటి వాటిని రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా గ్రామ పంచాయతీలకు అప్పగించడం జరిగింది. ఇక రహదారులు లేకపోతే కనెక్టివిటీ లేదు. ఏ ఉత్పత్తిని మీరు తయారు చేసినా ఆ ఉత్పత్తికి కావాల్సిన ముడి సరుకు తెచ్చుకోవడానికి కానీ ఆ ఉత్పత్తిని మనం బయటికి పంపించాలంటే మన గ్రామానికి రహదారి ఉండాలి. లేదా మన గ్రామానికి వేరే వ్యక్తులు బిజినెస్ మ్యాన్ రావాలన్నా లేదా మనం ఏ ఊరికన్నా వెళ్ళాలన్నా ఒక చక్కటి రహదారి అనేది ఉండాలి. రహదారి ఉండడం వల్ల రకరకాల లాభాలు ఉన్నాయి. మనం మళ్ళీ మళ్ళీ ఒక్కొక్క టాపిక్ మీద మనం మాట్లాడదాం. కాబట్టి మంచి రహదారులు లేకపోతే ఆ గ్రామ అభివృద్ధి కొంత వెనుకబడుతుంది. కాబట్టి కనెక్టివిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది కూడా ఇంటర్నల్ రోడ్, అంతర్గత రహదారులను వేసుకోవాల్సిన బాధ్యత ఈ గ్రామ పంచాయతీలకు, స్థానిక సంస్థలకు అప్పగించడం జరిగింది. తర్వాత మనం చూసుకున్నట్టయితే విద్య, ఇది చాలా చాలా ప్రధానమైనది. మనం ఒక నానుడు ఉంది, విద్య లేని వ్యక్తి వింత పశువు అనేది. అంటే మనం విద్య లేని వాళ్ళని అవమానించడానికి ఇది చెప్పట్లేదు. అంటే వాళ్లకు బయట ఎక్స్పోజర్ అనేది తక్కువగా ఉండే అవకాశం ఉంది. మనం ఇప్పుడు ప్రపంచంలో కనుక అభివృద్ధి చెందిన దేశాలను కనుక మనం చూసుకున్నట్టయితే వాళ్ళు అభివృద్ధి చెందడానికి ప్రధానమైన కారణం చాలా సంవత్సరాల ముందు నుంచే ఆ దేశంలో కూడా సంపూర్ణ అక్షరాస్యత అనేది జరిగింది. ఇప్పుడు మనం భారతదేశంలో కూడా 100% అక్షరాస్యత ఉన్నటువంటి కేరళ రాష్ట్రాన్ని కనుక తీసుకొని చూస్తే మీకు 100% అక్షరాస్యత ఉంది. కాబట్టి కేరళలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఎక్కడో ఒక దగ్గర కూడా బతికి మంచి జీవనాన్ని కొనసాగించే అవకాశం ఉంది. వాళ్ళ జీవన పరిస్థితులు మెరుగుపడడానికి అవకాశం ఏర్పడింది. కాబట్టి విద్యను నెగ్లెక్ట్ చేస్తే మిగతా అన్ని చేసి కూడా వృధా. మీరు విద్యకు ప్రధానమైన ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి గ్రామ పంచాయతీ తన పరిధిలో ఉండేటువంటి అంగన్వాడీ సెంటర్ కావచ్చు, తన పరిధిలో ఉండేటువంటి పాఠశాలను కావచ్చు, ట్యూషన్ సెంటర్లను కావచ్చు ఏర్పాటు చేసి పిల్లలకు నాణ్యమైన విద్య, మరి ఖర్చు లేని విద్యను, ఫ్రీ ఎడ్యుకేషన్ కనుక ఇప్పించగలిగితే కుటుంబాలను ఆర్థికంగా ఆదుకున్న వాళ్ళు అవుతారు. అదేవిధంగా పిల్లల్ని మంచి భవిష్యత్తు భారత పౌరులుగా తయారు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి విద్యను చాలా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అది కూడా గ్రామ పంచాయతీ పట్టించుకోవాలి. దురదృష్టవశాత్తు చాలా మంది పట్టించుకోవట్లేదు. ఇక వయోజన విద్య, స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంకా మన దగ్గర అంగుటా చాప అంటాం మనం, అంటే వేలిముద్ర వేసే వాళ్ళు ఇంకా ఉన్నారు. ఇది కొద్దిగా మనకి కలంకం తెచ్చే విషయం. మనం ఎంత వీలైతే అంత తొందరగా ఈ సంతకాలు వేయడం అనేది మానేసి ప్రతి ఒక్కరికి కూడా 18 నుంచి 50 సంవత్సరాల లోపున్న ప్రతి మహిళా పురుషుడు తప్పనిసరిగా కొంత మినిమం చదువుకోగలిగే పేపర్, ఒక న్యూస్ పేపర్ చదవగలిగేటువంటి, ఒక బస్ బోర్డు చదవగలిగి, ఒక రేటు చూసుకోగలిగి, ఒక మందు పేరు తెలుసుకోగలిగే పరిస్థితికి తీసుకొచ్చేటట్టుగా మనం వయోజన విద్యను గ్రామ పంచాయతీలు ఓనప్ చేసుకొని గ్రామంలో ఇప్పుడు ఉల్లాస్ అనే కార్యక్రమం కూడా తెలంగాణ ప్రభుత్వంలో ఉంది. సో అందరికీ చదువు అందరిది బాధ్యత అని గ్రామ పంచాయతీ నడుము కట్టి ముందుకు నడిస్తే ఒక గొప్ప పని చేసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా వృత్తి విద్య, ఇప్పుడు చాలా మంది మహిళలు స్వయం సహాయక సంఘాల్లో చేరుకున్నారు. వాళ్ళకు డబ్బులు దండిగా వస్తూ ఉన్నాయి, కానీ చేయడానికి పనులు లేవు. వాళ్ళకి పిల్లలు ఉన్నారు, కుటుంబం ఉంది, కుటుంబం వ్యవసాయం ఉంది, ఇతర వృత్తులు ఉన్నాయి. కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఖాళీ సమయాల్లో కొన్ని పనులు చేయాలని వాళ్ళు ఆశిస్తూ ఉన్నారు. మిమ్మల్ని అడుగుతూ ఉంటారు, సర్పంచ్ గారు మేము ఈ పని చేస్తాం, మాకు ఏదైనా పని చూపించండి అని. కాబట్టి వృత్తి విద్య, వొకేషనల్ ట్రైనింగ్ అంటాం మనం. కుట్లు కావచ్చు, అల్లికలు కావచ్చు, నేత కావచ్చు, రకరకాలైనటువంటి జరీ జర్దోజీ అంటాం మనం, లేకపోతే చిన్న చిన్న బ్యాంగిల్స్ తయారు చేయడం కావచ్చు, స్వీట్స్ తయారు చేయడం కావచ్చు, ఫుడ్ ప్రాసెసింగ్ కావచ్చు, ఇలా రకరకాలైనటువంటి కూడా మన వృత్తి విద్యలు కూడా రకరకాల పనులు నేర్పించచ్చు వాళ్ళకు. అది కూడా గ్రామ పంచాయతీ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది, అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఇక గ్రంథాలయం, ఒక చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, ఒక మంచి పుస్తకం కొనుక్కో అన్నారు గౌరవ కీర్తిశేషులు శ్రీశ్రీ గారు. చొక్కా చిరిగిన సంబంధం లేదు, కానీ పుస్తకం ఉంటే అది నీకు శోభం ఇస్తుంది. అంటే పుస్తకంలో అనేది ఒక జ్ఞానాన్ని ఇచ్చేటువంటి అవసరం. కాబట్టి ప్రతి గ్రామంలో గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఒక గ్రంథాలయం ఏర్పాటు, వీలైతే గ్రామ పంచాయతీలోనే ఒక గ్రంథాలయాన్ని కనుక ఏర్పాటు చేసి పిల్లల్ని అక్కడ చదువుకునేటువంటి అవకాశం కనుక ఇచ్చి ఒక పుస్తకాన్ని డొనేట్ చేసేటువంటి అవకాశాన్ని కనుక గ్రామస్తులకు కల్పించి దాతల ద్వారా లేకపోతే ఉన్న రిసోర్సెస్ను తెచ్చి ఒక మంచి లైబ్రరీని కనుక తయారు చేస్తే ఆ లైబ్రరీ అనేది ఒక విజ్ఞాన పరిమళాలు వెదజల్లుతుంది, చాలా మందికి ఒక మూడు కన్నులా పనిచేస్తుంది, మేధస్సును పెంచుతుంది, అవగాహన పెంచుతుంది. కాబట్టి గ్రంథాలయాల ఏర్పాటు, గ్రంథాలయాల నిర్వహణ అనేటువంటిది కూడా స్థానిక సంస్థలకు, ముఖ్యంగా గ్రామ పంచాయతీలకు ఇవ్వడం జరిగింది రాజ్యాంగం. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలంటే కేవలం మెకానికల్గా పొద్దున పోయి రాత్రి దాకా చదువుకోవడం, రెసిడెన్షియల్లో చదువుకోవడం కేవలం క్లాస్ రూమ్కే పరిమితం కాదు. పిల్లలలో మనకి సకల కళలు అంటాం మనం, చతుషష్టి కళలు అంటాం, 66 కళలు ఉన్నాయి మనకు. ఆ 66 కళల్లో మనం తప్పనిసరిగా ఏదో నాట్యమా, సంగీతమా, లేకపోతే ఆటలా, పాటలా, రకరకాలైనటువంటి కల్చర్ రిలేటెడ్ అంశాలు మన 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 సంక్రాంతి పండుగ, ఉగాది పండుగ, దసరా పండుగ, బతుకమ్మ పండుగ, రకరకాల పండుగలు ఉన్నాయి మనకి. ఆ పండుగలను కూడా మనం అందరం కలిసి నిర్వహించుకోవాలి. ఎవరింట్లో వాళ్ళు చేసుకోవడం ఒకటైతే, అందరూ కలిసి ఉమ్మడిగా గ్రామీణ ప్రాంతాల్లో జరుపుకున్నట్టయితే మన సంస్కృతిని, సంప్రదాయాలను భావి భారత పౌరులకు ఇచ్చిన వాళ్ళ మితం నిలిపిన వాళ్ళం. కాబట్టి ఈ యొక్క గ్రామ పంచాయతీలు ఎప్పటికప్పుడు అవసరమైన సందర్భాల్లో సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించాలి, పోటీలను నిర్వహించాలి, అభిరుచి ఉన్న వాళ్ళను ఎంకరేజ్ చేయాలి. ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం కూడా రాజ్యాంగం ద్వారా కల్పించబడింది. ఇక మరొక కీలకమైన అంశము ఆరోగ్యము మరియు మురుగునీటి వ్యవస్థ. ఈ ఆరోగ్యం కనుక లేకపోతే, ఆరోగ్యమే మహాభాగ్యము అన్నారు. మీకు ఎంత డబ్బున్నా ఆరోగ్యం కనుక సరిగా లేకపోతే మీరు ఏమి పని చేయలేరు. కాబట్టి అది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, కుటుంబాన్ని ఇబ్బంది పెడుతుంది. ఆరోగ్యవంతులు ఎక్కువగా లేనటువంటి గ్రామము అనారోగ్య గ్రామం అయిపోతుంది. అంటే మీ గ్రామంలో హెల్దీ పీపుల్ ఉన్నట్టయితే హెల్దీ ఆలోచనలు వస్తాయి, హెల్దీ ఆలోచనలు వచ్చినట్టయితే హెల్దీ పనులు జరుగుతాయి. అంటే ఆరోగ్యకరమైన శరీరం నుంచి ఆరోగ్యకరమైన ఆలోచన, ఆరోగ్యకరమైన ఆలోచన నుంచి ఆరోగ్యకరమైన పనులు, ఆరోగ్యకరమైన పనుల ద్వారా ఆరోగ్యకరమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ యొక్క సబ్జెక్టు ఆరోగ్యము అంటే ముఖ్యంగా ఆరోగ్యానికి మురుగునీటికి ఒక సంబంధం ఉంది. మురుగునీరు అనేది సరిగ్గా కనుక గ్రామంలో మనం నిర్వహణ చేయగలిగినట్టయితే దాని ద్వారా దోమలు, ఈగలు రాకుండా ఉంటాయి ఆహార పదార్థాలపైన, అది వ్యాధులను సంక్రమించకుండా చూసుకుంటుంది. కాబట్టి ఆరోగ్యము అనేది మురుగునీటి వస్తువుతో లింక్ ఉంది. కాబట్టి ఈ రెండు సబ్జెక్ట్స్ కూడా గ్రామ పంచాయతీలకు ఇవ్వడం జరిగింది రాజ్యాంగం. ఇక మరొక అంశం బలహీన వర్గాల సంక్షేమం. మన సమాజంలో 80% బలహీన వర్గాలు ఉన్నారు. ఈ బలహీన వర్గాలను మనం గుర్తించి వాళ్ళకు కావాల్సినటువంటి రకరకాల పథకాలను రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలను వాళ్ళకి ఫెసిలిటేట్ చేసి వాళ్ళను ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధిలోకి తీసుకొచ్చే విధంగా చూడాల్సిన బాధ్యత కూడా బలహీన వర్గాల యొక్క సంక్షేమానికి బలమైనటువంటి ఒక ప్రణాళిక తయారు చేసి అమలు చేయాల్సిన బాధ్యత కూడా గ్రామ పంచాయతీల మీద ఉన్నది. అది ఇవ్వడం జరిగింది. ఇక స్త్రీ శిశు సంక్షేమం, ఇంటికి ఇల్లాలు చాలా కీలకమైనది, ఇల్లాలు ఇంటికి ఇరుసు లాంటిది. అదేవిధంగా పిల్లలు భవిష్యత్ తరాలకి ఆస్తులు. ఈ పిల్లలు స్త్రీ మరియు శిశు సంక్షేమం అనేటువంటి సబ్జెక్టును కూడా మనకి స్థానిక సంస్థకు అప్పగించడం జరిగింది. ఆ సబ్జెక్ట్లో పిల్లలకి ఎప్పటికప్పుడు అంగన్వాడీ సెంటర్ల ద్వారా లేదా తల్లులకి ఎప్పటికప్పుడు మన ఏదైతే ఆశా కార్యకర్తల ద్వారా, ఏఎన్ఎం గారి ద్వారా మరి రకరకాల కార్యక్రమాలను జోడించి ఈ యొక్క స్త్రీ శిశు సంక్షేమాన్ని కూడా మనం గ్రామ పంచాయతీలు ఎప్పటికప్పుడు బాగా చూసుకోవాల్సిన అవసరం కూడా మీ పైన ఉన్నది. ఇక సామాజిక సంక్షేమం అంటే సొసైటీలో ఉండేటువంటి ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, రకరకాలైనటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా రకరకాల కార్యక్రమాలను ప్రభుత్వం చేపడతా ఉన్నది ఆయా డిపార్ట్మెంట్ల ద్వారా. ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా సరి అయినటువంటి వ్యక్తులకు, యోగ్యులైనటువంటి వ్యక్తులకు, అర్హత కలిగిన వ్యక్తులకు అందించేటువంటి విధంగా సామాజిక సంక్షేమాన్ని రకరకాల కార్యక్రమాలు వస్తాయి. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఒక్కొక్క అంశాన్ని గురించి మళ్ళీ డీటెయిల్గా మాట్లాడదాం. ఆ సామాజిక సంక్షేమ అంశం సోషల్ వెల్ఫేర్ కూడా గ్రామ పంచాయతీలకి రాజ్యాంగం ద్వారా సంక్రమించడం జరిగింది. అదేవిధంగా చిన్న తరహా పరిశ్రమలు, ఇందాక చెప్పిన టైలరింగ్ మనం ఇక్కడ చూస్తున్నాం, టైలరింగ్ ఇన్స్టిట్యూట్. అదేవిధంగా పిల్లలు యువకులు కనుక ఉన్నట్టయితే మనకి రకరకాల ఆర్సెటి ద్వారా కావచ్చు, లేకపోతే ఇతర సంస్థల ద్వారా కావచ్చు ట్రైనింగ్లు ఇస్తూ ఉన్నారు. ఆ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత చిన్న చిన్న పరిశ్రమలు వాళ్ళు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. బిస్కెట్ తయారీ కావచ్చు, చాక్లెట్ తయారీ కావచ్చు, ఫుడ్ ప్రాసెసింగ్ కావచ్చు, హోటల్ ఇండస్ట్రీ కావచ్చు, స్టిచ్చింగ్ ఇండస్ట్రీ కావచ్చు, బ్యూటీషియన్ కావచ్చు, రకరకాలైనటువంటి పరిశ్రమలను ఏర్పాటు చేయడానికి యూత్ను లేదా మహిళలను ప్రోత్సహించాల్సిన బాధ్యత కూడా ఈ స్థానిక సంస్థలకు ఉన్నది. అదేవిధంగా మార్కెట్లు, మరి ఆ గ్రామంలో వీలైన అవకాశం కనుక ఉన్నట్టయితే మార్కెట్ అంటే పశువుల మార్కెట్ కావచ్చు, లేదా కూరగాయల మార్కెట్ కావచ్చు, లేదా వస్తువులను అక్కడే కొనుక్కునేటట్టు కావచ్చు, ఈ మార్కెట్లను కూడా ఏర్పాటు చేసి నిర్వహించాల్సిన బాధ్యత గ్రామ పంచాయతీలకు ఉంది. అదేవిధంగా విద్యుదీకరణ, ప్రతి ఇంట్లో కూడా మరి ఖచ్చితంగా ఒక కరెంట్ కనెక్షన్ అనేది ప్రతి ఇంటికి ఉండాలి. ఆ ఇంట్లో ఒక లైట్ అనేది ఖచ్చితంగా ఉండాలి, చీకట్లో ఉండేటువంటి పరిస్థితి ఉండకూడదు. సో కాబట్టి విద్యుదీకరణ 100% కుటుంబాలకి విద్యుదీకరణ అనేది కూడా గ్రామ పంచాయతీ యొక్క ప్రధాన లక్ష్యంగా వాళ్ళకి అప్పగించడం జరిగింది. ఇక అటవీ ఉత్పత్తులు, ఒకవేళ గ్రామానికి చుట్టుపక్కల ప్రాంతాల్లో కనుక అడవి కనుక ఉన్నట్టయితే అడవి లోపల రకరకాలైనటువంటి నాన్ టింబర్ ఫారెస్ట్ ప్రొడ్యూసర్స్ ఉంటాయి. కలపేతర అటవీ ఉత్పత్తులు అంటాం మన తెలుగులో. ఆ కలపేతర అంటే చెట్టులను నరకడం కాకుండా చెట్టు నుంచి వచ్చే పండు, కాయ, ఆకు, తేనె ఇటువంటి ఏదైతే ఉత్పత్తులు ఉంటాయో ఆ ఉత్పత్తులను కూడా గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలు, పేద వర్గాలు, బలహీన వర్గాల వాళ్ళు ఎవరైతే ఖాళీగా ఉన్నారో, ఎవరికైతే చేతులకు పని లేకుండా ఉందో వాళ్ళు ఆ అడవి ఉత్పత్తులను తెచ్చుకునేటట్టుగా వాటిని ఇంకా వాల్యూ చైన్లో భాగంగా చక్కగా తయారు చేసి అమ్ముకుని ఆదాయాలను ఆర్జించే విధంగా కూడా వాళ్ళని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అటవీ సంపదను కాపాడాల్సిన బాధ్యత కూడా గ్రామ పంచాయతీల పైన ఉన్నది. అదేవిధంగా కుటుంబ సంక్షేమం. కుటుంబ సంక్షేమం అంటే కుటుంబం అనేది మొత్తం దేశానికి వెన్నెముక. కుటుంబం, దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు అన్నారు. కాబట్టి దేశాన్ని చూడాలంటే ఒక కుటుంబాన్ని చూడాలి. ఆ కుటుంబం బాగుపడితే ఊరు బాగుపడుతుంది, ఊరు బాగుపడితే దేశం బాగుపడుతుంది. కాబట్టి కుటుంబంలో మాతా శిశు సంక్షేమం, అదేవిధంగా యువత ఉంటారు, అదేవిధంగా పురుషులు ఉంటారు, వృద్ధులు ఉంటారు. వాళ్ళందరికీ సంబంధించినటువంటి సంక్షేమానికి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలను ఎప్పటికప్పుడు అందించడం, అదేవిధంగా ఏదైనా ప్రత్యేకమైన అవసరం ఉన్నట్టయితే గ్రామ పంచాయతీ కొత్త కార్యక్రమాన్ని కూడా తనకు తాను రూపొందించుకొని ముందుకు పోవడం అనేది కూడా ముఖ్యమైన అంశం. ఇక సామాజిక ఆస్తుల సంరక్షణ. మనకు గ్రామంలో కూడా రకరకాల ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. పరపతి సంఘాలు ఉంటాయి, యువజన సంఘాలు ఉంటాయి, మహిళా సంఘాలు ఉంటాయి, లేకపోతే కమ్యూనిటీ హాల్ ఉంటాయి, గుడి ఉంటుంది, చర్చ్ ఉంటుంది, మసీదు ఉంటుంది, లేకపోతే రోడ్లు ఉంటాయి, ఇంకేదో రకరకాల ఆస్తులు ఉంటాయి. ఆ ఆస్తులన్నింటిని కూడా ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది. కట్టి వదిలేయడం కాదు, కట్టడం గొప్ప కాదు. ఒక చెడ్డ పేరు ఏముంది అంటే ప్రభుత్వంలో నిర్మించబడతాయి కానీ మెయింటైన్ చేయబడవు. అంటే నిర్వహణ సరిగా లేకపోతే మీరు ఇల్లు కట్టుకొని కూడా అది అలాగే వదిలేసారనుకోండి, మెయింటైన్ చేయకుండా 4-5 సంవత్సరాల్లో కొత్త ఇల్లు కాస్త ఆ దుర్గంధం వస్తూ ఉంటుంది. దాన్ని ఎవరు ఉండడానికి లివబుల్ అంటాం మనం, ఉండడానికి ఆస్కారం ఉండదు. అట్లాగే ప్రభుత్వం ద్వారా నిర్మించబడినటువంటి కమ్యూనిటీ హాళ్ళు, లేకపోతే ఇందాక నేను చెప్పినటువంటి రకరకాలైనటువంటి కమ్యూనిటీ ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని సంరక్షించాలి. అదేవిధంగా కమ్యూనిటీకి సంబంధించి భూములు ఉంటాయి, గ్రామ పంచాయతీ భూములు ఉంటాయి, దేవాలయాల భూములు ఉంటాయి. ఆ భూములను కూడా ప్రాపర్గా ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి అవసరం కూడా గ్రామ పంచాయతీకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సాంప్రదాయేతర ఇంధన వనరులు అంటే ముఖ్యంగా మనము నాన్ కన్వెన్షనల్ అంటున్నాం. ఈ రోజు కనుక చూసుకున్నట్టయితే ఈ యొక్క సోలార్ కానీ, లేకపోయినట్టయితే మనకు గాలితో తయారు చేసేటువంటి ఎయిర్ విండ్ మిల్ ద్వారా కానీ, ఇతరత్ర ఏదైతే సాంప్రదాయ ఇంధన వనరు బయోగ్యాస్ కానీ, ఇట్లాంటి సాంప్రదాయేతర ఇంధన వనరులను మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క ఏదైతే మనకు ఆయిల్ కానీ, డీజిల్ కానీ, పెట్రోల్ కానీ వీటి మీద వచ్చేటువంటి ఏదైతే కాస్ట్లీ అవుతుంది కాబట్టి దాన్ని తగ్గించుకోవడానికి సాంప్రదాయేతర ఇంధన వనరులను కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాటిని ప్రోత్సహించాల్సిన గ్రామ పంచాయతీలకు ఉంది సోలార్ని కానీ. సో చిన్న తరహా పరిశ్రమలు ఇందాకనే మనం మాట్లాడుకోవడం జరిగింది, అది కూడా ఒక ముఖ్యమైనది. సో ఈ విధంగా మొత్తం 29 అంశాలను మనకి భారత రాజ్యాంగం 11వ షెడ్యూల్లో కూడా పొందుపరిచి ఇవ్వడం జరిగింది. సో ఈ 29 అంశాలు మీకు ఒక పరిచయం చేయడం జరిగింది ఈ వీడియోలో. మీకు నచ్చితే దీన్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఒక్కొక్క అంశానికి సంబంధించినటువంటిది దీనిలో ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, ఏది మన పరిధిలో ఉంటుంది, ప్రణాళికలు ఏంటి, కార్యక్రమాలు ఏంటి, అనుభవాలు ఏంటి అనేది మనం తదుపరి వీడియోలో కూడా మనం మాట్లాడుకుందాం. కంటిన్యూగా చూస్తూ ఉండండి SHG online. మీ అందరి సహకారంతో దీన్ని మనం మరింత ముందుకు తీసుకుపోదాం. అందరికీ అన్ని విషయాలను తెలియాలనేదే ఈ యొక్క ఉద్దేశం.